హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. పండగ అయితే అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చాం కదండి. అక్క అయితే ఈరోజు మా కోసం అయితే బూర్లు, గారెలు, హల్వా బూర్లు వేద్దాం అనుకుంటుందండి అక్క. అదిగోండి అక్క వేద్దాం అనుకుంటుందంటండి. మా మా పాప చెప్తుంది. హాయ్ చెప్పమ్మా, హాయ్ చెప్పు, హాయ్ హాయ్ ఫ్రెండ్స్. చూడండి మా పాప ఎంత హాయ్ చెప్తుందండి. నీ ముక్కు ఏదమ్మా చూపించు, నీ ముక్కు. అన్ని పువ్వులు చూపించమ్మా, తల ఉన్నాయి కదా నీ తల. అదిగో చూడండి పువ్వులు అక్కడ ఉన్నాయంట చూడండి. తల పువ్వులు అనేది చెప్తుంది అక్క. అయితే ఈరోజు బూర్లు ఎలా వేస్తుందో, హల్వా బూర్లు ఎలా చేస్తుందో, గారెలు ఎలా వేస్తుందో అన్నీ మీకు అయితే చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇదిగో చూడండి మినప్పప్పు అండి. మా అక్క ఈరోజు ఈ మినపప్పుతో అయితే ఏమైతే చేస్తుందో మీకైతే చూపిస్తాను చూడండి. ఇదిగో ముందుగా శుభ్రంగా నానపెట్టుకుని ఆరు గంటల సేపు నా నానాలండి. నానిన తర్వాత ఇలా శుభ్రంగా కడిగి ఇలా పెట్టింది అక్క. ఈరోజు ఈ మినపప్పుతోటి ఏమైతే తయారు చేస్తుందో అక్క మీకైతే చూపిస్తాను చూడండి. ఇదిగో చూడండి, ఇందాకైతే పప్పు చూపించాను కదండి మీకు. ఇదిగో ఇప్పుడు అక్క అయితే పొయ్యి ఇచ్చి పొయ్యి మీద ఇదిగోండి పచ్చెనపప్పు, ఇదిగోండి పచ్చెనపప్పు అయితే ఉడకబెడుతుందండి. ఇప్పుడైతే ఏం చేద్దామో చూద్దాం. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఒక కేజీ బెల్లం గడ్డ అయితే తీసుకున్నాం చూడండి. ఇది కొంచెం గ్యాస్ మీద పెట్టి ఇలా కలుపుకుని నెక్స్ట్ ఏంటో చూద్దాం. ఇదిగోండి శనగపప్పు ఉడకబెట్టుకున్నాం కదండి. ఇది కొంచెం ఇలా పప్పు గుత్తుతోటి మనం కలబెట్టుకుందాం. ఇదిగోండి మా పిల్లోడు చూడండి ఎంత బాగా చేస్తున్నాడో. అదేమో బెల్లం పాకం, ఇదేమో పచ్చెనపప్పు కలబెడుతున్నాడండి పప్పు గుత్తుతో. ఇదిగోండి మా అక్క అయితే బూరెలు అయితే వేస్తుందండి. ఇదిగోండి పప్పు పప్పు గుత్తుతో కలబెట్టుకుని బెల్లము పప్పుని ఆరబెట్టుకున్నామండి. దీన్ని ఇప్పుడు ఉండలు చేసుకుని బూరెలు అయితే చేసుకుందాం. ఈలోపు ఏంటంటే ఇదిగోండి గారెలు అయితే వేస్తుంది చూడండి అక్క. ఇదిగోండి గారెలు అయితే చూడండి ఎంత బాగా వస్తున్నాయో గారెలు. టిఫిన్ కింద ఏమో గారెలు అయితే వేసుకుంటున్నామండి. తర్వాత బూరెలు అయితే వేసుకుందాం. ఇదిగో చూడండి బూరెలకైతే ఇలా చుట్టుకుని ఇదిగోండి అక్క బూరెలు అయితే వేసుకుంటున్నాం. ఇదిగోండి
కానీ మాడిపోతుంది తీసి.
ఇంకో చూడండి ఫ్రెండ్స్, ఇంకోండి గారెలు చూడండి ఎంత బాగా వచ్చినాయో గారెలు అయితే. మాకు ఉదయాన్నే టిఫిన్ కింద ఈ గారెలు అయితే వేసుకున్నామండి. అందుకు బూరెలు అయితే ఇంకేలేదు వేస్తాం. ఇంకోండి కొద్దిగా ఏమో హల్వా బూరెలు చేద్దాం పిల్లల కోసం అని అన్నట్టు ఉప్మా రవ్వ అండి. రెండు గ్లాసులు ఉప్మా రవ్వకి రెండు గ్లాసులు ఉప్మా రవ్వకి ఒక గ్లాసు పంచదార వేసుకుని ఇలా రెడీ చేసి పెట్టుకున్నామండి.
ఉండలు చుట్టివ్వండి.
బూరెలు రెడీ అయ్యేటప్పుడు మీకైతే చూపిస్తాను చూడండి. ఇదిగోండి హల్వా బూరెలకి ఇలా రెడీ చేసి నేను ఇదిగో అక్కకైతే ఇస్తున్నానండి. అదిగో అక్క అలా వేసి అదిగోండి అలా వేస్తుంది. మా బాబు చూడండి, మా బాబు అయితే ఈరోజు కూడా మాకైతే హెల్ప్ చేస్తున్నాడండి చాలా. మనుషుల్ని కూడా
ఏ చిరాకుగా ఉందన్నా మళ్ళీ తీసి
తీ. ఇదిగో
ఆకరా బాయలను.
ఈ ఉండలు తీయదు.
పెద్ద బాయిలేరు బాబా, పెద్ద పీసులు కొట్టించుకుని పట్టుకొస్తావా?
ఇదిగోండి ఫ్రెండ్స్, బూరెలు అయితే ఫైనల్గా రెడీ అయిపోయినాయి చూడండి ఎంత బాగా వచ్చినాయో చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్ బూరెలు, ఇదిగోండి చాలా అంటే చాలా బాగా వచ్చినాయండి. చాలా మెత్తగా కూడా ఉన్నాయి, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. టేస్ట్ చేసామండి, చాలా బాగున్నాయి. కొన్ని ఏమో హల్వా బూరెలు వేసుకున్నామండి, కొన్ని ఏమో పప్పు పచ్చెనగపప్పు బూరెలు అయితే వేసుకున్నాము. చూడండి ఫ్రెండ్స్ ఎలా వచ్చినాయో.
నేపాల్ నీళ్ళు.
కొన్ని ఏమో గారెలు వేసుకున్నామండి. ఉదయం టిఫిన్ కింద గారెలు అయితే అయిపోయినాయి, బూరెలు అయితే ఇవ్వండి. బాయ్ ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్. నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్. బాయ్.